విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, సంక్రాంతి పండుగ వచ్చే ఈ మాసం పల్లెలు మేల్కొనే మాసం అండి. ధనుర్మాస ప్రారంభం నుండే స్త్రీలు పోటీలు పడి ఇళ్ల ముందు అందమైన రంగవల్లుల్ని తీర్చిదిద్దుతారు. ఆడపిల్లలు గొబ్బెమ్మలు చేసి పసుపు కుంకుమలతో పూలతో అలంకరించి ముగ్గుల మధ్య పెట్టి సంక్రాంతి రోజు వీటి చుట్టూ పాటలు పాడుతూ తిరుగుతారు. చక్కగా అలంకరించిన గంగిరెద్దుల్ని డోలు సన్నాయి వాయిద్యాల్ని వాయిస్తూ గంగిరెద్దుల వాళ్ళు మన ఇళ్ల ముందు తిప్పుతారు. మనమిచ్చే కానుకల్ని తీసుకుని మన ఇంటి ముంగిట ముగ్గులో నిలిచి గంగిరెద్దు ఆ ఈశ్వరుడి దీవెనల్ని మనకిస్తున్నట్లు తల ఊపి మోకాళ్లు వంచి ఆశీర్వదిస్తుంది. సరే, ముందైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరికొన్ని విషయాలు మాట్లాడుకుందాం.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ముందుగా సఖీ ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మనం చూడబోయే వంటకం మన సంప్రదాయ వంటకం అరిసెలు. అది తయారు చేసి చూపించడానికి మనతో పాటు శిరీష గారు ఉన్నారు. ముందుగా శిరీష గారిని పరిచయం చేసుకుందాం. శిరీష గారు నమస్తే అండి.
నమస్తే అండి.
శిరీష గారు, ఈరోజు మన సంప్రదాయ వంటకం అరిసెలు అంటే పండగ రోజున తయారు చేసి చూపిస్తా అన్నారు కదా, మరి దానికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
చూపిస్తానండి చూడండి. బియ్యపిండి, బెల్లం, నెయ్యి, ఇలాచీ పొడి, నువ్వులు, నూనె.
కావాల్సిన పదార్థాలు తెలుసుకున్నాం కదా, మరి స్టార్ట్ చేసేద్దాం.
చేద్దామండి. ముందుగా ఒక బాండి పెట్టండి.
ముందుగా ఏం చేయాలి? మొదలు పెట్టాలా? స్టవ్ ఆన్ చేస్తాను.
ముందుగా కొంచెం వాటర్ పోయండి.
ఓకే, చూడండి సరిపోతాయా?
కొంచెం పోయండి, ఇంకా కొంచెం.
అంటే పాకం పట్టుకోవాలా?
పాకం పట్టాలండి. చాలు, ఒక స్పూన్ అందుకొని దీనిలో బెల్లం తరిగానండి.
బెల్లం తరిగి తీసుకొచ్చారా?
బెల్లం తరిగి తీసుకొచ్చాను, దీనిలో వేసుకోవాలి.
ఓకే, తొందరగా పాకం వస్తుంది కదా తరిగితే.
తొందరగా పాకం వస్తుందండి.
ఎంతమంది పిల్లలండి మీకు?
ఇద్దరు పిల్లలండి.
మీరు మీ ప్రాపర్ ఎక్కడండి?
మాది మచిలీపట్నం అండి.
మచిలీపట్నం. సంక్రాంతి బాగా చేస్తారా అక్కడ?
బాగా చేస్తామండి.
ఎలా చేసుకుంటారు ప్రతి సంవత్సరం మీరు?
సంక్రాంతికి భోగి రోజు అయితే భోగి మంటలు అవి వేసుకుంటామండి.
అది పిల్లలందరికీ ఇష్టమైంది ఏంటంటే భోగి.
భోగి
ఎందుకంటే ఎక్కడెక్కడ దొంగతనంగా తీసుకొచ్చిన పుల్లలు కట్టెలు అన్నీ తీసుకొచ్చి
ఇరగకపోయినా ఇరగొట్టి మరీ వేసేది.
వేస్తారు.
తర్వాత సంక్రాంతి అరిసెలు బూరెలు ఇవన్నీ చేస్తాం కదా. ఇంకా అది
మీ చిన్నప్పటికి ఇప్పటికి ఏమైనా తేడా ఉందా?
చిన్నప్పుడు మేము కూర్చుని తినేవాళ్ళం అండి, ఇప్పుడు వండుతున్నాం అంతే తేడా
ఓ, అప్పుడు తినేవాళ్ళు ఇప్పుడు చేస్తున్నారు.
చేస్తున్నాం.
మొత్తం కూడా ఇట్లా పాకం వచ్చేసారా?
పాకం రావాలండి.
పాకం అయిపోయిందండి?
వచ్చిందండి, పాకం వచ్చింది. ఇలా గట్టి పాకం తీసుకోవాలి.
ఓకే
ఇలా నీళ్ళల్లో వేస్తే ఇలా ఉండలా రావాలి. అలా పాకం వచ్చేలాగా పాకం చేసుకోవాలి.
ఓకే, అది దగ్గరకు తీసుకుంటే మనకు ఉండలాగా రావాలి.
ఉండలాగా రావాలి. ఇలా ఇంత పాకం వచ్చిన తర్వాత కొంచెం ఇలాచీ పొడి వేయాలి.
ఓకే,
ఒక టూ స్పూన్స్ నువ్వులు వేయాలండి.
ఓకే,
ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి.
పాకంలోనే.
పాకంలో పాకం వచ్చిన తర్వాత వేయాలండి.
ఓకే, ఇది స్టవ్ ఆన్లోనే ఉండాలా?
ఆన్లోనే ఉండాలండి.
అరిసెల స్పెషాలిటీ ఏంటంటే ఈ సంక్రాంతి టైంలోనే ఎక్కువ మంది చేస్తూ ఉంటారు.
అవునండి, సంక్రాంతికి స్పెషలే అరిసెలండి.
అంటే చేసుకోవడం. ఓకే,
కరిగింది కదా, ఇప్పుడు బియ్య పిండి వేసుకోవాలి.
వేరే స్పూన్ ఇవ్వనా? ఓకే, అంటే ఎక్కడ ముద్దలుగా రాకూడదు.
ముద్దలుగా రాకూడదు, ఇలా వేసుకోవాలి, తడుపుకుంటూ ఉండాలి.
ఓకే, చిక్కగా వచ్చే వరకు.
చిక్కగా వచ్చాను. వేయండి, ఎక్కువ ఎక్కువ వేయండి, ఏం అవసరం లేదండి.
దీనికి మోతాదు ఏం అవసరం లేదండి.
ఈ పాకంకి ఎంత బియ్య పిండి పడుతుందో అంత వేసుకోవాలి.
ఓకే, మచిలీపట్నంలో బీచ్ ఉంటుంది కదా, రెగ్యులర్ వెళ్తూ ఉంటారా?
అవునండి, వెళ్తామండి మేము సమ్మర్ హాలిడేస్కి వెళ్ళినప్పుడు తప్పకుండా వెళ్తాం బీచ్.
అంటే ఓకే,
ఒక్కసారిగా పిండి వేస్తే ఉండలు ఉండలు అయిపోతుందండి, కష్టంగా ఉంటుంది.
కలపడానికి కూడా కొంచెం కష్టంగా ఉంటుంది.
ఇలానే కొద్ది కొద్దిగా వేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి.
ఓకే, ఇవి కాకుండా మీరు ఇంకే వంటలు చేస్తూ ఉంటారు?
ఇంకా ఇలానే చెకిడాలు అవి ఇవి చేస్తాం కదా పండగలకి, అవన్నీ చేస్తానండి.
మొత్తం అన్ని సంప్రదాయ వంటలన్నీ చేస్తూ ఉంటారు.
చేస్తామండి. ఇలా మొత్తం ముద్దయ్యేదాకా వేసుకోవాలండి.
మొత్తం వేద్దామా ముద్ద అయ్యే వరకు? సరే,
వేద్దామండి. ఆఫ్ చేసాను, చిక్కగా అయిపోయిందండి.
ఓకే, స్టవ్ ఆఫ్ చేసేద్దామా?
ఆఫ్ చేద్దామండి. ఆఫ్ చేసి ఇది పక్కకు పెట్టుకుందాం.
ఓకే
ఒక బాండీలో నూనె వేడి చేసుకుందామండి.
ఓకే, ఈలోపు ఆయిల్ వేడవుతుందా?
ఆయిల్ వేడవుతుంది.
డీప్ ఫ్రై అండి ఇది.
డీప్ ఫ్రై అండి.
ఓకే, ఇది వేడయ్యేలోపు అది కొంచెం చల్ల చల్లారితే అరిసెలు చేసుకోవడమే.
చల్లబడుతుంది,
శిరీష గారు, ఆయిల్ వేడైపోయింది కదా?
వేడైపోయిందండి.
ఓకే
ఇప్పుడు కొంచెం కవర్కి ఇలాగ నెయ్యి రాసుకోవాలండి.
ఓకే,
ఇది కూడా చల్లారింది,
కవర్కి నెయ్యి రాసుకుంటే అంటుకోకుండా వస్తుంది కదా?
అంటుకోకుండా వస్తుందండి. ఇలా చిన్నగా ముద్దలాగా తీసుకుని ఇలా అరిసెలాగా రౌండ్గా చేసుకోవాలండి.
ఓకే, వేసేసుకోవడమే.
ఇలా ఇలా వేసి
అంటే ఒక్కొక్కటి వేసుకోవచ్చు, నాలుగైదు.
ఒక్కొక్కటి.
మీ హస్బెండ్ మీరు చేసిన వంటలు ఏది ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు?
ఎక్కువగా పన్నీర్ కర్రీ ఇష్టపడతారండి.
పన్నీర్తో కర్రీ.
పన్నీర్తో కర్రీ.
ఓకే
అరిసె వేగిపోయిందండి.
ఓకే,
ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా తీసుకుని ఇలా తీసి ఇలా నొక్కాలి.
ఆయిల్ ఏమైనా ఉంటే కూడా పోతుందా?
పోతుంది పోతుంది.
అయితే సర్వింగ్ ప్లేట్ ప్లేట్లోకి తీసుకుందామా? అయితే మిగిలిన పిండి అంతా కూడా అలా చేసుకుందామా?
చేసుకుందామండి.
ఓకే ఓకే అండి, మరి వేరే సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందామా?
తీసుకుందామండి.
టేస్ట్ చేయండి మా అరిసెలు.
అరిసెలు రెడీ అయిపోయినాయి. ఓకే అండి. అరిసెలు టేస్ట్ చూసే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. అరిసెలు తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు బియ్యం పిండి, బెల్లం, తెల్ల నువ్వులు, నెయ్యి, ఎలాచీ పౌడర్, నూనె. అరిసెలు తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ ఆన్ చేసి బాణలు పెట్టి అందులో వాటర్, తరిగిన బెల్లం వేసి పాకం వచ్చే వరకు ఉంచాలి. ఇప్పుడు అందులో ఎలాచీ పౌడర్, కొద్దిగా నువ్వులు, నెయ్యి, బియ్యం పిండి వేసి బాగా కలపాలి. ఇప్పుడు వేరొక స్టవ్ ఆన్ చేసి బాణలి పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేయాలి. ముందుగా కలిపిన మిశ్రమాన్ని అరిసెలుగా వత్తుకుని వేడైన ఆయిల్లో వేయాలి. ఇవి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, అరిసెలు రెడీ. అరిసెలకు కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం తెలుసుకున్నారు కదా. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. శిరీష గారు, చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. మంచి అరిసెలు తయారు చేసి చూపించారు. ఎందుకంటే నువ్వులతో అరిసెలు కొంచెం రేర్గా చేస్తూ ఉంటారు, జనరల్గా మామూలుగా చేసేస్తూ ఉంటారు కదా. దీనికి మొత్తం నువ్వులు కూడా యాడ్ అయినాయి. లేడీస్కి ఏంటంటే నువ్వులు తినడం వల్ల చాలా మంచిది. మరి ఈ పండగ రోజున మన సకులందరి కోసం మంచి ఐటమ్ చేసి చూపించారు, ధన్యవాదాలు.
ఈ అవకాశం ఇచ్చిన సఖీ వాళ్ళకు కూడా నా ధన్యవాదాలండి.
Welcome అండి. చూశారు కదా సకులు, శిరీష గారు చేసి చూపించిన అరిసెలు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరొకసారి సఖీ ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ రేపు వంటల సందడిలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.